మనం బ్రహ్మోత్సవాల గురించి మన జై హిందులోనే చర్చించుకున్నాం. బ్రహ్మచేత నిర్వహింపబడతాయి కాబట్టి ఇవి బ్రహ్మోత్సవాలని చెప్పి ఉన్నాను నేను గతంలో. శివరాత్రి సందర్భంగా బ్రహ్మ శివుని యొక్క శాపానికి గురి అయిన తర్వాత, అలాగే మొగలి పువ్వు కూడా శాపానికి గురి అయిన తర్వాత, గోవు కూడా శాపానికి గురి అయిన తర్వాత అవి పశ్చాత్తాపంతో పరమేశ్వరుని వేడుకున్నప్పుడు ఈశ్వరుడు వాటిల్ని అనుగ్రహించిన తర్వాత గోవు తలతో నిజం చెప్పి తోకతో అబద్ధం చెప్పింది కాబట్టి గోవు యొక్క ముఖం చూస్తే పాపాలు అంటుకుంటాయని, కాబట్టి పృష్ఠభాగానికి మాత్రమే పూజార్హత ఉంటుందని మనకు చెప్పినందువల్లే మనం ఇప్పుడు గోవుకి వెనక పక్క తోక దగ్గర మాత్రమే పూజ చేయడం జరుగుతుంటుంది. అట్లాగే మొగలి పువ్వుకి నువ్వు నా పుత్రుడైనటువంటి గజాననుడి పూజకి తప్ప వేరే పూజల్లో అర్హత పొందలేవు అని చెప్పి చెప్పడం వల్లే మనం వినాయక చవితి రోజు తప్ప మిగతా రోజుల్లో ఎప్పుడు కూడా మొగలి పువ్వుని కేతకి పుష్పం అంటారు, దాన్ని మనం పూజల్లో ఉపయోగించడం జరగదు. ఆ తదుపరి బ్రహ్మ, నువ్వు సర్వం తెలిసినటువంటి సృష్టికర్తవి, నువ్వు ఎటువంటి తప్పు చేసినందుకు నీకు పూజలే లేకుండాగాక భూలోకంలోని శపించినందువల్ల కారణాంతరం తర్వాత దుర్వాసుడు కూడా బ్రహ్మకు అటువంటి శాపమే ఇచ్చినందువల్ల ఇది పరమేశ్వర కృతంగా జరిగిందని పశ్చాత్తాపడినటువంటి పరమేశ్వరుడు ఆనాడే శివుణ్ణి కోరినటువంటి వరప్రసాదం చేత కలియుగంలో మాత్రమే బ్రహ్మకి పూజలు ఉండవు అని చెప్పినప్పుడు ఆయన వేడుకుంటాడు, మరి ఆలయం లేకపోతే పోయింది, కనీసం పూజలు ఉండాలి కదా అంటే, అప్పుడు నీ సారథ్యంలో నిర్వహించబడేటువంటివి కొన్ని ఉంటాయి, నువ్వు లేకుండా అవి జరగవు. కాబట్టి పితృకార్యాల్లో బ్రహ్మస్థానం అని ఒకటి ఉంటుంది. అట్లాగే దేవతా సంబంధమైనటువంటి యజ్ఞయాగాదుల్లో బ్రహ్మ దక్షిణాసనం అని ఒక స్థానం ఉంటుంది. అట్లాగే ఏ దేవతకైనా నిర్వహించేటువంటి ఉత్సవాది కార్యక్రమాలు నీ ఆధ్వర్యంలో జరుపబడతాయి కాబట్టి అవి బ్రహ్మోత్సవాలని జరపబడతాయని చెప్పి వరం ఇచ్చినట్టుగా గతంలో మనం శివరాత్రి సందర్భంగా ఇంత వివరంగా కాకుండా కొంచెం క్లుప్తంగా కూడా చెప్పడం జరిగింది. కొంత ఇప్పుడు ఇంకా పూర్తి వివరణ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇటువంటి బ్రహ్మ చేత నిర్వహింపబడేటువంటి ఉత్సవాలు కాబట్టి, బ్రహ్మ అంటే సృష్టికారకుడు కాబట్టి మొట్టమొదట ఈ బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణ ధ్వజావరోహణతో ముగుస్తాయి. అంటే ధ్వజారోహణతో ప్రారంభమై ధ్వజారోహణతో ముగుస్తుంటాయి. శ్రీ వైష్ణవ పాంచరాత్ర ఆగమాలు ఫాలో అవుతాయి. శ్రీ వైష్ణవ దేవాలయాలు ఏవైతున్నాయో అవి పాంచరాత్ర ఆగమాన్ని అనుసరిస్తాయి. అట్లాగే మనకి వైఖానస సాంప్రదాయం ఉన్నటువంటి ఆలయాలు అంటే మనం తిరుమల చూసినట్లయితే అక్కడ వైఖానస ఆగమం ప్రముఖంగా ఉంటుంది. వైఖానస ఆగమ పద్ధతుల్లో పూజలు జరుగుతాయి. ఇప్పుడు అక్కడ కూడా పాంచరాత్రాన్ని కూడా అమలు పరుస్తుంటారు. ఇప్పుడు మనం శ్రీరంగనాథ క్షేత్రం, మనం ఏదైతే శ్రీరంగనాథం అంటే శ్రీరంగ ఏదైతే ఉందో శ్రీరంగ దేవస్థానం, అక్కడ పాంచరాత్ర పద్ధతుల్లో పాంచరాత్ర ఆగమ పద్ధతులు జరుగుతుంటాయి. ఇక శివాలయాల్లో అయితే బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతాయంటే శైవాగమ పద్ధతుల్లో జరుగుతాయి. అదే శక్తికి సంబంధించినటువంటి ఆలయాల్లో శాక్తాగమాన్ని అనుసరించి జరుగుతుంటాయి. ఇలా ఆలయాల్లో అనేక ఉత్సవాలు జరిగే సమయంలో ఎక్కడైనా సరే ఆ ఉత్సవాలకి బ్రహ్మే నేతృత్వం వహిస్తుంటాడు. బ్రహ్మ సృష్టికారకుడు కాబట్టి సృష్టి ఆద్యంతాలకి మూలమైనటువంటి రూపంలో అక్కడ ఉంటాడు. అంటే సృష్టి ప్రారంభంలో ఉంటాడు, అంతంలో ఉంటాడు ఆయన బ్రహ్మ. అంతాన్ని చూడగలిగిన వాడు బ్రహ్మ ఒక్కడేనని చెప్పి చెప్పబడింది. శివుడితో సహా శివుడు చేసేటువంటి ప్రళయంలో మహావిష్ణువు అయినా కనుమరుగవుతాడు, కానీ బ్రహ్మ కానీ ఈశ్వరుడు కానీ ఆద్యంతాలు అక్కడే ఉంటాయి. మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రపంచమే మునిగిపోతుంటుంది ప్రళయంలో. కాబట్టి ఇప్పుడు ఇటువంటి బ్రహ్మచేత నిర్వహించబడేటువంటి ప్రముఖమైనటువంటి ఉత్సవాలు కాబట్టి ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రధానంగా ధ్వజారోహణం కట్టేటప్పుడు ఆ ధ్వజారోహణంలో నైవేద్యం పెడతారు. బెల్లంతో చేసినటువంటి గుడాన్నాన్ని పెడతారు. దీన్ని శ్రీ వైష్ణవ పద్ధతుల్లో ఉన్నటువంటి ఆలయాల్లో ఆగమంలో అక్కడ Garuda Prasadam అని దీన్ని వ్యవహరిస్తారు. అలాగే వైఖానస పద్ధతుల్లో ఉన్నప్పుడు దాన్ని హనుమ ప్రసాదం అని లేదా నారాయణ ప్రసాదం అని చెప్తారు. ఇక శివాలయాల్లో నంది ప్రసాదం అని, కొడి ముద్దలని కూడా చెప్తారు దీన్ని. అట్లాగే శాక్తానంలో సింహముద్దలని ఇట్లా రకరకాలుగా పిలుస్తుంటారు. ఏదైనప్పటికీ కూడా ధ్వజారోహణం అంటే ధ్వజాన్ని ఆరోహించి బ్రహ్మోత్సవాలు మొదలు పెడతారు కాబట్టి ఆ ధ్వజారోహణం చేసేటప్పుడు ఆ ప్రసాదం ఒక్కసారి, ధ్వజావరోహణం అయిపోయిన తర్వాత ఒక్కసారి ఇస్తారు. కానీ కొన్ని క్షేత్రాల్లో మాత్రం ఉత్సవాలు అయిపోయిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ హైదరాబాద్లో Chilkur లో Garuda Prasadam పేరుతో శ్రీరామనవమి అయిపోయిన తర్వాత ఉత్సవాలు ముగిసిన తర్వాత ఈ Garuda Prasadam అనేటువంటి పేరుతో ఈ ప్రసాదాన్ని భక్తులకి పంచడం జరుగుతుంది. దీన్ని తీసుకోవడం ద్వారా ఆయుర్వృద్ధి కలిగి మంచి సంతానం కలుగుతుందని చెప్పబడింది. ఎందుకంటే పంచవంధ్యా మహాదోషాలు ఉన్నాయి. 5 రకాల వంధ్యాదోషాలు. ఒకటి కాకవంధ్యత్వం, 2 కర్మవంధ్యత్వం, 3 మృతవంధ్యత్వం, 4 దైవ జన్మ కారణ కర్మ కాక, మృత, జన్మ, ఇలా 5 వంధ్యత్వాలు ఉంటాయి. కాక వంధ్యత్వం అంటే తరచూ ఉష్ణం చేసి ఆ ఉష్ణంలో గర్భ విచ్ఛిత్తి జరిగి సంతాన నష్టం జరగడం, ఇది ఒక వంధ్యాదోషం. అట్లాగే కారణ వంధ్యత్వం, ఏదో మనం మొక్కుబడి పెట్టుకుంటాం, ఆ మొక్కుబడి తీర్చకపోతే దేవుడికి ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రతిన చెల్లించకపోయినప్పుడు అవి ఆ దైవానుగ్రహం దూరం అవుతుంది, శపింపబడం. కానీ దైవానుగ్రహం లేకపోవడం చేత ఆ సంతానం కలగకపోవడం అనేది ఉంటుంది. దీన్ని కారణవంధ్యత్వం అంటారు. ఇక మృత వంధ్యత్వం, పూర్వజన్మలో చేసినటువంటి ఆ పాపాల చేత పుట్టేటువంటి పిల్లలు పుట్టి చనిపోవడము, అబార్షన్స్ అయిపోవడం, 8వ నెలలో నెల ముందు తల్లికి ప్రాణానికి హాని కలిగిస్తూ చనిపోవడం, ఇట్లాంటివి జరుగుతుంటాయి. దీన్ని మృత వంధ్యత్వం అంటారు.